హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచిగా ఉండే రొయ్యల కూర అండి. ఇది మెయిన్గా మనం బ్యాచిలర్స్ పిల్లల కోసం స్పెషల్గా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను. బ్యాచిలర్స్గా ఉన్న పిల్లలకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది రొయ్యల కూర, చాలా టఫ్గా అనిపిస్తుంది. అందువల్ల చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకోవచ్చు. రొయ్యలు శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం ఉప్పు అలాగే నిమ్మరసం కూడా వేసి మనం మళ్ళొకసారి కడగాలండి. దీని దీనిపైన మట్టిలాగా ఉండే సన్నటి తీగ ముందుగా తీసేయాలి. తీసేసిన తర్వాత రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన తర్వాత నిమ్మరసం ఉప్పు వేసి కొద్దిసేపు అలాగే ఉంచేయండి. మరికొన్ని ఫ్రెష్ నీళ్ళలో కడిగి ఆ తర్వాత మనం తాలింపు వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేయండి. ఈలోపు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా పెట్టేసుకోవాలి. సరిపడంత నూనె, మీరు తినేదాన్ని బట్టి నూనె వేసుకోవచ్చండి. ఇది కిలో తీసుకుంటే మనకి అరకిలో వస్తాయి, అరకిలో తీసుకుంటే పావు కిలో రొయ్యలు వస్తాయండి. ఇప్పుడు నేను తీసుకుంది కిలో రొయ్యలు, కిలోలకి అరకిలో వచ్చాయన్నమాట. ఈ విధంగా మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం ఇంట్లో ఉండే మసాలాతోనే తయారు చేసుకోవచ్చు. ఇది కొంచెం వేగే టైంలోనే కలర్ మారగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ రెండు కలిపి కూడా మనం మిక్సీ పట్టుకుని కూడా తాలింపు వేసుకోవచ్చండి. తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇది కొంచెం కలర్ మారేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకోండి. మనకి పచ్చి రొయ్యలు అనేది బగారాలాగా తయారు చేసుకొని పచ్చి రొయ్యలు బిర్యానీ చేసుకోవచ్చు. అలాగే పచ్చి రొయ్యలు గోంగూర తయారు చేసుకోవచ్చు. పచ్చి రొయ్యలు ఇంకా రకరకాలుగా మనం గ్రేవీలాగా తయారు చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు మనకి అడుగంటుతుంది. ఇప్పుడు ఈ రొయ్యల్ని వేసేసుకోవాలి. కొంతమంది ఫస్ట్ రొయ్యల్ని నూనెలో వేయించి ఉప్పు కారం వేసి ఉడికించుకుంటారు. ఆ విధంగా కూడా మీరు ఇష్టమైతే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మరికొంత ఉప్పు వేసుకోండి. ఇందాక వేసింది నేను మళ్ళీ నీళ్ళు కడిగేసాను కాబట్టి అందులో ఉప్పు ఉండదండి. మళ్ళీ నేను కర్రీలోకి కొంచెం వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇవి బాగా కొంచెం వేగేంత వరకు, దగ్గర పడేంత వరకు వేయించుకోవాలి.
ఇలా ఉప్పు వేసిన తర్వాత నీరు ఊరుతూ ఉంటుంది. దీంట్లో రెండు రెండు చెంచాల కారం వేసుకోండి. ఈ విధంగా కారం వేసిన తర్వాత మనం ఇప్పుడే నీళ్ళు వేయకుండా ఇలాగే నూనెలోనే ఉడికించుకోవాలి. చాలా సింపుల్ అండి. కారం సరిపోలేదని మరికొంత వేస్తున్నాను. రొయ్యల కూరలో కొంచెం కారం ఉప్పు సరిపడి ఉంటేనే నీసు వాసన రాదండి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. ధనియాల పొడి ఒక స్పూన్ ఉన్నర, అలాగే కొంచెం గరం మసాలా కూడా మీరు రెడీగా పెట్టేసుకోండి. అందులో షాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి ఒక రెండు రెండు అలా కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకొని రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇది దాదాపుగా మనకి తొందరగానే అయిపోతుంది. చూడండి, నూనె అంతా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. దీంట్లో నీళ్ళు ఏమీ వేయనవసరం లేదండి. సిమ్లో పెట్టేసి ఉడికిస్తే ఇలాగే నూనె పైకి తేలి దగ్గర పడుతుంది. గరం మసాలా చివర్లో వేసేసుకోండి. దీంట్లో మీరు కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు. తినేటప్పుడు నిమ్మరసంతో కూడా తినవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీ, సింపుల్ అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ సింపుల్ రెసిపీస్ మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నానండి. నా ఛానల్ని మరింత సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళగలరు. అందరికీ thank you అండి.